హైదరాబాదును కేంద్ర పాలిత ప్రాంతంగా మారుస్తారా అనే వివాదం పెద్ద ఎత్తున చెలరేగుతుంది. దీనికి కారణాలు ఏమిటంటే, ఈ మధ్యనే హైదరాబాదు కేంద్రపాలిత ప్రాంతంగా మారుస్తారు అని చెప్పి ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా, అంతకుముందు పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కూడా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు. దీనికి కారణం ఏంటంటే, మనకు బీజేపీ మీద అస్త్రం ఎక్కు ఎక్కుపెట్టడానికి వీలుగా బీజేపీ కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా మారుస్తారని బీఆర్ఎస్ అంటుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ మరొక ఆరోపణ ఏం చేస్తుందంటే, ఈ దేశవ్యాప్తంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వానికి, ముఖ్యంగా మోడీకి తల ఒగ్గి అక్కడి ఆదేశాలే ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాటిస్తుందని, రేపు రేపు కాంగ్రెస్ పార్టీ కూడా జాతీయ పార్టీ కనుక ఈ హైదరాబాదును కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించడానికి అభ్యంతరం చెప్పకపోవచ్చు అనే ఆరోపణ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా హరీష్ రావు ఇతర బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ మీద. ఇది నేపథ్యం. ఈ దశలో ఒకనాడు వెనకడికి వెళ్తే మనకు అంబేద్కర్ గారు ఏనాడో అంటే భారత స్వాతంత్రం వచ్చిన కొత్తలోనే రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా ఆయన మొత్తం భారతదేశ రాజకీయాల గురించి ప్రస్తావిస్తూ, భారతదేశానికి ఒకే రాజధాని సరిపోదు, ఢిల్లీ సరిపోదు, రెండవ రాజధానిగా ఉండాలనుకుంటే హైదరాబాద్ సరైన విధంగా సూట్ అవుతుంది, సరైన విధంగా సరిపోతుంది అని చెప్పి ఆయన ఆనాడే హైదరాబాద్ గురించి దేశానికి రెండవ రాజధానిగా ప్రతిపాదించారు. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న మల్టీ కల్చర్, మనకు మల్టీ లాంగ్వేజెస్, అట్లా ఆనాటికి హైదరాబాదు ఒక రకంగా చెప్పాలంటే దేశవ్యాప్తంగా ఉన్న చాలామందికి ఆవాసంగా మారడం. అందుకని హైదరాబాదు గుజరాతీ గల్లీ, సింధీ గల్లీ, మార్వాడి గల్లీ చూస్తుంటాం మనం. అంటే మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న చాలామంది ఇక్కడ సెటిల్ అయిపోయి ఇవా ఇవాళ కాదు, ఆనాటి నుంచే విశ్వనగరంగా మారకన్నా ముందు నుంచే హైదరాబాద్ నగరానికి ఒక ప్రత్యేకత ఉన్నది. రెండోది ఏంటంటే gateway of South India, అంటే హైదరాబాద్ నగరం భారత దక్షిణ భారతదేశానికి ఒక రకంగా గేటు గేటుగా భావిస్తున్నాం. ఈ దశలో ఆనాడు అంబేద్కర్ గారు చేసిన సూచనలు కూడా మన్నించాలి మనం. రెండవ రాజధాని అంటే సుప్రీంకోర్టు బెంచ్ కూడా కావాలని కూడా చాలా రోజుల నుంచి కోరుతున్నారు. సుప్రీంకోర్టు బెంచ్ కావడం వేరు, రెండవ రాజధానిగా వేరు. రాజధాని అనగానే ఆటోమేటిక్గా మరొక ప్రమాదం పొంచి ఉన్నది ఏంటంటే, ఢిల్లీ ఎట్లాగో కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్నదో రాజధాని ప్రాంతం కేంద్రపాలిత ప్రాంతంగా ఉండాలని కోరుకుంటారు కనుక ఆటోమేటిక్గా రెండవ రాజధానిగా అని ప్రతిపాదిస్తూ కేంద్రపాలిత ప్రాంతంగా చేసే కుట్ర ఉందని బీఆర్ఎస్ నాయకులు కానీ తెలంగాణ వాదులు ఆరోపిస్తున్నారు. తెలంగాణ వాదుల భయంలో భయాల్లో నిజం ఉందని నేను అంటున్నాను, వాస్తవం ఉంది. ఎందుకంటే ఒకసారి కేంద్రపాలిత ప్రాంతం కావాలని కేవలం ఉత్తర భారతదేశం వాళ్ళు లేకపోతే అంబేద్కర్ గారు కోరుకోలేదు. కానీ ఆంధ్రులు ఎవరైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిందో, విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న నాయకులందరూ కూడా ఈ పదేళ్ల ఏదైతే ఉమ్మడి రాజధానిగా ఉండాలి అనేది ఏదైతుందో అది అయిపోతుంది కనుక మళ్ళీ పదేళ్ళు ఉమ్మడి రాజధాని కావాలని కోరుకుంటున్నారు. రెండోది, ఈ కేంద్రపాలిత ప్రాంతం అయితే హైదరాబాద్ మీద ఆటోమేటిక్గా హక్కులు మాకు కూడా ఉంటాయి అనే ఒక భావన ఆంధ్ర నాయకుల్లో ఉంది, ఆంధ్ర ప్రజల్లో ఉంది. ఎందుకంటే ఆంధ్ర నాయకులు చాలామంది ముఖ్యమంత్రులతో సహా మాజీ ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధాన ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా ఇవాళ ఆస్తులు ఇక్కడ ఆత్మలు అక్కడ అన్నట్టు హైదరాబాద్లో మొత్తం చేసుకుంటూ అక్కడ రాజకీయాలు నడుపుతున్నారు. ఓటు హక్కు కూడా చాలామందికి హైదరాబాద్లో ఉంది, అక్కడ ఉంది. కనుక ఒక ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ వాదుల భయం ఏంటంటే ఇవాళ ఆంధ్ర ప్రాంతంలో నాయకులు వీళ్ళందరూ కూడా హైదరాబాద్ను కేంద్ర ప్రాంత ప్రాంతం చేసి కుట్ర జరిగే దానిలో వాళ్ళు కూడా భాగస్వాములు అనే భావన కూడా ఉన్నది, నెంబర్ వన్. రెండోది ఏంటంటే ఎప్పుడైతే కేంద్రపాలిత ప్రాంతం హైదరాబాదు అవుతుందో దానికి చాలా పరిధులు ఉన్నాయి. గ్రేటర్ హైదరాబాదేనా లేక గ్రేటర్ హైదరాబాద్ కాకుండా మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ఏది ఔటర్ రింగ్ రోడ్డు లోపట ఉన్న ప్రాంతం అంతా అంటే గ్రేటర్ హైదరాబాద్ జనాభానే మొత్తం తెలంగాణ జనాభాలో నాలుగో వంతున్నది, అంటే twenty five percent Greater Hyderabad మాత్రమే పరిమితం చేస్తే. దాని చుట్టుపక్కల ఉన్న మున్సిపాలిటీస్, కార్పొరేషన్లు పదమూడు పద్నాలుగు ఉన్నాయి. అవి కలుపుకొని ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న మొత్తం ప్రాంతం జనాభా చూసుకుంటే మొత్తం తెలంగాణ జనాభాలో వన్ థర్డ్ అవుతుంది. అంటే మూడున్నర కోట్లు నాలుగు కోట్లు అనుకుంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక ఒక కోటి ఇరవై లక్షల జనాభా వరకు ఈ ఔటర్ రింగ్ రోడ్ లోపల నివసిస్తున్న వాళ్ళు ఉంటారు. ఒకటి రెండు ఇరవై ఒక కోటి ముప్పై లక్షల దాకా ఉంటారని నేను అనుకుంటున్నాను. కనుక ఇట్లా చూసుకుంటే రేపు పొద్దున ఈ పెద్ద ప్రమాదం ఏంటంటే ఆర్థిక అభివృద్ధిలో అప్పుడు తెలంగాణ రాష్ట్రం వెనుకబడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్ గుండెకాయ, హైదరాబాద్ గుండెకాయని తీసేసిన తర్వాత మనిషి ఎట్లా బతుకుతారు? కనుక ఇవాళ ఆనాటి నుంచి విభజిత ఆంధ్రప్రదేశ్ ఆనాడు కలిసిన నాటి నుంచి ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పడ్డప్పటి నుంచి మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రం కనుక ఇప్పటికి కూడా హైదరాబాద్ లాంటి గుండెకాయ ఆర్థిక వ్యవస్థ ఉన్న నగరం హైదరాబాద్ లాంటి నగరం తెలంగాణకు ఉండడం వల్ల ఆర్థిక అభివృద్ధిలో నూటికి డెబ్బై శాతం, అరవై ఐదు నుంచి డెబ్బై శాతం పన్నులు హైదరాబాద్ నుంచి వస్తున్నాయి. మిగతా ముప్పై ఐదు నలభై శాతం పన్నులు మాత్రమే మనకు మిగతా తెలంగాణ అన్ని జిల్లాలు, పాత పది జిల్లాలు, ఇవాళ మిగతా ఉంటే ముప్పై జిల్లాలు అనుకోవాలి. ఎందుకంటే హైదరాబాదు ఔటర్ రింగ్ రోడ్ లోపల మూడు జిల్లాలే మనకు పరిమితం చేసుకుంటే మూడు కాబట్టి నాలుగు వికారాబాద్ జిల్లా కూడా కొంత కలుస్తుంది కనుక మూడు నాలుగు జిల్లాలు విడిచిపెడితే మిగతా ముప్పై జిల్లాల ఆదాయం తక్కువ ఉంటుంది. కనుక రేపు తెలంగాణ అభివృద్ధికి గొడ్డలి పెట్ట అవుతుంది అనే భయం ఒకటి తెలంగాణ వాదుల్లో ఉంది. రెండోది ఏముందంటే ఒకవేళ కేంద్రపాలిత ప్రాంతం కాగానే ఆధిపత్య వర్గాలు మళ్ళీ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లాగా మళ్ళీ హైదరాబాద్ మీ పెత్తనం చేస్తారు. తెలంగాణకు వాదులకు కానీ తెలంగాణ సమాజానికి కానీ హైదరాబాద్తో లింక్ తెగిపోతుంది. అప్పుడు ఏమవుద్దంటే రెండు హైదరాబాద్ నగరం ఇప్పటికే ఓ రకంగా చెప్పాలంటే పత్రికలు కానీ మీడియా కానీ హైదరాబాద్ నగర వార్తలకు మిగతా దానికి ఇచ్చే ప్రిఫరెన్స్ మనం చూస్తున్నాం. కనుక ఇవన్నీ చూస్తే రేపు పొద్దున హైదరాబాద్ నగరం తెలంగాణలో భాగంగా ఉంటే తప్పితే ఇంకో అవకాశం లేదు, సరైంది కాదనే భయం బీఆర్ఎస్ పార్టీలో కాదు, ఈ అన్ని పార్టీలో ఉన్న తెలంగాణ వాదులకు ఉన్నది, సరైంది కాదంటారు. ఒకవేళ కేంద్రపాలిత ప్రాంతంగా చేయకుండా మనకు నా దేశానికి రెండో రాజధానిగా ప్రకటించడం, అట్లాగే పార్లమెంట్ సమావేశాలు ఒకసారి ఇక్కడ ఒకసారి అక్కడ జరపడం, దానికి సంబంధించిన ఒక పెద్ద నాకు చిన్న నగరంగా ఏదైతే రెండో రాజధానిగా నగరంగా ఈ హైదరాబాద్ దూరంగా ఎక్కడైనా హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ లోపల బయట రీజనల్ రింగ్ రోడ్ కూడా వస్తుంది కదా, అక్కడ ఒక నగర నిర్మాణం చేసుకోవడం, దానికి స్వయం ప్రతిపత్తి ఇచ్చి దాన్ని పూర్తిగా మనకు కేంద్ర బలగాల చేతిలో ఆఫీసులు ఉన్నాయి. ఢిల్లీ ఎందుకు ఉన్నది? ఢిల్లీ అందుకనే కదా. ఢిల్లీలో సమస్య ఏంది? విదేశీ అతిథులు వస్తుంటారు, అన్ని రాయబార కార్యాలయాలు ఉంటాయి, అవన్నీ కనుక దానికి ఆ సమస్య అవసరం. ఇక్కడ అట్లా కాదు, పార్లమెంటు భవనం ఒకటి కావాలి, సుప్రీంకోర్టు భవనం ఒకటి కావాలి, అట్లానే రాష్ట్రపతి విడిది అప్పుడు ఇప్పుడు ఉన్నది, చాలా రోజుల నుంచి రాష్ట్రపతి విడిది కూడా మన దగ్గరనే ఉన్నది, బొల్లారం వచ్చిపోతుంటారు కదా. అట్లా చూసుకుంటే ఒక ప్రత్యేక ఏర్పాటు చేసి కేంద్ర పాలిత ప్రాంతంగా మార్చకుండా రెండవ రాజధాని ఇచ్చినా ఎవరు వద్దన్నారు. రెండవ రాజధానికి సంబంధించిన బిల్డింగ్స్ అన్నీ కూడా ఒక సెంట్రలైజ్ చేసి ఒక దగ్గర కట్టి దానికి సంబంధించిన అంశాలన్నీ అక్కడ చూసుకునే వ్యవస్థను ఏర్పాటు చేస్తే అంతకన్నా అదృష్టం ఏముండదు. దక్షిణ భారతదేశానికి ముఖ్యంగా హైదరాబాద్ గర్వకారణం కూడా మారుతుంది. కానీ కేంద్రపాలిత ప్రాంతం చేసే ఉద్దేశం ఏమాత్రం ఉన్నా రేపొద్దున తెలంగాణ సమాజం నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది అని నేను అనుకుంటున్నాను.